హలో ఎవ్రీవన్, అందరికీ ఉగాది పర్వదిన శుభాకాంక్షలు. విశ్వావసు నామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. ఈరోజు నేను నా డేని ఎలా స్టార్ట్ చేశానంటే, మొదట ముగ్గుతో ఉగాది, హ్యాపీ ఉగాది అనే ముగ్గు వేసి చాలా అందంగా పసుపు కుంకుమలతో అలంకరించి ప్రారంభించాను. అలాగే నేను ఎప్పుడు చెప్తూ ఉంటాను కదా, మా కృష్ణుడి గుడి ఉందని, అందుకు ముందు రోజే ప్రిపరేషన్ చేసుకున్నాను. ఈ విధంగా వేప పూత, ఆ తర్వాత మామిడికాయలు కట్ చేసుకోవడం, తర్వాత ఉప్పు, తీపి, పులుపు, కారం, షడ్రుచుల సమ్మేళనం మన ఉగాది పచ్చడి యొక్క విశిష్టత. ఉగాది పచ్చడి విశిష్టత తెలియని తెలుగువారు ఉండరు అంటే అది అతిశయోక్తి లేదు. ప్రతి ఒక్కరికి ఉగాది పచ్చడి అంటే అందరికీ తెలిసిందే. దాన్ని అందరికీ గ్రామం అంతా పంచే ఆనవాయితీ ఉంది మా ఊర్లో. ఆ విధంగా ఉగాది పచ్చడి కోసం అన్నీ ప్రిపేర్ చేసుకొని, అటు తర్వాత దేవాలయానికి పులుసన్నం, పొంగల్, తర్వాత పంచామృతము, ఉగాది పచ్చడి అన్నీ తయారు చేసుకొని, సూర్యోదయానికి పూర్వమే లేచి అభ్యంగన స్నానం చేసి ఇవన్నీ చేసుకున్నాము. తర్వాత మన ఇంట్లో ఉగాది పచ్చడి ఈ విధంగా కలిపి దేవతార్చన. ఈ రోజు నుంచే లలితా నవరాత్రి కూడా ప్రారంభం కాబట్టి అమ్మవారికి షోడశోపచార పూజలు చేసి మొట్టమొదటి రోజు ఆహ్వానం అన్ని పలికి అమ్మవారికి పూజ, లలితా సహస్రనామం, తర్వాత లలితా అష్టోత్తరం, ఖడ్గమాల అన్నీ చదువుకొని పూజ ప్రారంభించాం, పూర్తి చేశాను. ఆ తర్వాత మా కృష్ణయ్య దేవాలయానికి వెళ్ళి అక్కడ యథావిధిగా స్వామివారి దర్శించుకొని పూజలన్నీ చేసుకొని గ్రామంలో అందరూ వచ్చి కలుసుకొని బాగా పూజ అంతా చాలా చక్కగా జరిగింది. మీ అందరూ కూడా ఈ విధంగానే ఈ ఉగాది పర్వదినాన్ని జరుపుకొని ఉంటారని అనుకుంటున్నాను. పంచాంగం పెట్టి పూజ చేయడం కూడా మన తెలుగువారి అందరి ఆనవాయితీ. మేము కూడా అలాగే చేశాము. మీ అందరూ ఇదోండి చూడండి, మా కృష్ణయ్య ఎంత అందంగా ఉన్నాడో. మీరందరూ కూడా దర్శించుకోండి. మీ అందరికీ నా ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మరిన్ని వీడియోస్ కోసం. అందరికీ ఉగాది పర్వదిన శుభాకాంక్షలు. Thank you.